మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యానందితకు ఏమైంది? వరుస ప్రమాదాలు వారి టీంలో భయోందనలు లేపుతున్నాయా? మొన్న లిఫ్ట్, ఆ తర్వాత అనారోగ్యం, నిన్న కారు ప్రమాదం, వరుస ఘటనలతో ఫిబ్రవరి మాసం అంటే వారిలో వణుకు పుట్టిస్తుందా? గులాబీ శ్రేణుల్లో అలకల కాపురం సాగుతున్న వేళ ఆమె ప్రతి టైం బ్యాడ్ టైంగా మారుతుందా? కొందరు దగ్గరైతే మరికొందరు దూరం అవుతున్నారు. దగ్గర అవుదాం అనుకుంటే ఆలోపే ఏదో ఒక చిక్కి పడుతుంటే కంటోన్మెంట్ గులాబీ బాసుగా సైన్యాన్ని నడిపించేది ఎప్పుడు? కోలుకున్నారు అనే లోపే మరో ప్రమాదం వారి పరుగులకు అడ్డంకిగా మారింది. సాయన్న మరణానికి కారణమైన ఫిబ్రవరి మాసం వారికి కలిసి రాకుండా పోతుందా? పదవి ఎక్కిన నాటి నుంచి వచ్చి పడుతున్న చిక్కులకు పరిష్కారం దొరికేదెప్పుడు? ఎమ్మెల్యేగా ప్రజల్లో ఉండేది ఎప్పుడు? గులాబీ బాసుగా అందరినీ శాసించే అధికారం దక్కేది ఎన్నడు? లాస్యకు బ్యాడ్ టైం నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందితను వరుస ప్రమాదాలు వెంటాడుతున్నాయి. గత ఏడాది ఫిబ్రవరి మాసంలో సాయన్న మరణంతో వారిని కోలుకోలేని దెబ్బ కొట్టగా ఏడాది గడిచేలోపు ఎమ్మెల్యేగా పదవి అందుకున్న ఆ పదవిలోనూ సంతోషం లేకుండా మారింది. శాసించాల్సిన సమయంలో ఓవైపు ప్రభుత్వంలో లేకపోవడంతో ఆమె చేతులను కట్టేసినంత పనిచేస్తే కార్యకర్తలు నేతల్లో భరోసాను అందిద్దామనుకునే చేతిలో అధికారం లేదన్న మాదిరిగా పరిస్థితి మారింది. కోలుకున్నాం, అంతా దారిలో పెడతామనుకున్న సమయంలో ఏదో ఒక రూపాన వారిని ఇబ్బంది పెట్టే సంఘటనలు చోటు చేసుకుండగా అలకలో ఉన్న బోర్డు మాజీ సభ్యులతో మొదలుకొని నేతలను దగ్గరకు తీసుకుందాం అనుకుంటే ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంది. సీటు వచ్చేదాకా ఒక బాధ, సీటు వచ్చాక గెలుపు కోసం పడ్డ కష్టం, గెలిచాక దూరమైన నేతలు, ఇవి అన్నీ చాలనట్లుగా ఇప్పుడు ప్రారంభోత్సవాలతో మొదలుకొని అన్నింటా అపశకునాలు ఎదురవుతున్నాయి. కొన్ని రోజుల క్రితం ఓ ఆసుపత్రి ప్రారంభోత్సవ వేడుకకు వెళ్లి లిఫ్టులో ఇరుక్కొని బ్రేకింగ్ న్యూస్ గా మారి భయంతో పరుగులు తీయాల్సిన పరిస్థితి కాగా, మరలా పార్టీ పార్లమెంట్ సమావేశాల సమయానికి అనుకోని రీతిలో దాడి చేసిన వైరల్ ఫీవర్ కాస్త ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యే వరకు తీసుకెళ్లింది. ఇక ప్రజానికానికి అందుబాటులో ఉండడం లేదన్న అపవాదును అందుకున్న తరుణంలో అసెంబ్లీ రూపంలో అటువైపే అడుగు వేయాల్సిన పరిస్థితి కాగా, ఇక పార్టీ కార్యక్రమాలతో మారి బిజీగా మారిపోయారు. ఇప్పుడు అంతా అయిపోయింది, ఇక ఎంపీ ఎన్నికల నాటికి అందరినీ దారిలో పెట్టేద్దామనుకుంటే ఫిబ్రవరి మాసం లాస్య మీద కూడా ప్రభావం చూపినట్లుగా ఉంది పరిస్థితి. పార్టీ పెద్దలతో కలిసి చలో నల్గొండకు బయలుదేరి వెళ్లిన లాస్య నందిత తిరుగు ప్రయాణంలో ఇష్టంగా కొనుక్కున్న స్కార్పియో వాహనంలో తిరుగు ప్రయాణం కాగా, ఇక ఎదురుగా వచ్చిన వాహనంలో ఓ హోంగార్డు ప్రాణాలు కండ్ల ముందే పోగా వారి వాహనం కాస్త ధ్వంసమై చివరికి వారు కూడా గాయాల పాలైన పరిస్థితి. ప్రస్తుత పరిస్థితులు వారి టీంలో భయాందోళనలు నింపగా ప్రాణాలతో బయటపడ్డాం అని సంతోషపడ్డా అసలు ఫిబ్రవరి మాసం తండ్రి ప్రాణాలు తీయగా ఇప్పుడు ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం కాస్త వారి పరుగులకు ఆటంకంగా మారుతున్నాయి.
నిన్న జరిగిన ప్రమాదంలో స్వల్ప గాయాలతో భయపడ్డ లాస్య నందిత ప్రస్తుతం భయోందోళనలు వీడి ఈ రోజు కాస్త ప్రశాంతంగానే ఉండగా, ఇక ప్రమాదం జరిగిన తీరును తెలుసుకున్న BRS party working president KTR క్షేమంగా ఉంటే ఎమ్మెల్యే క్వార్టర్స్ రావాలంటూ కోరడంతో ఇక ఎమ్మెల్యే క్వార్టర్స్ కు తన సోదరి నివేదిత నమ్రతతో కలిసి వెళ్లారు. నేడు వాహనం మారిపోగా మరో వాహనంలో ఎమ్మెల్యే క్వార్టర్స్ వెళ్లగా ప్రమాదం జరిగిన తీరును కేటీఆర్ లాస్య నందితను అడిగి తెలుసుకున్నారు. కేటీఆర్ తో పాటు ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర రెడ్డి, జగదీష్ రెడ్డిలు లాస్య నందితను పరామర్శించారు. ఈ రోజు కంటోన్మెంట్ బోర్డు సమావేశంతో పాటు అసెంబ్లీకి లాస్య నందిత దూరంగా ఉండగా లాస్య నందితను పలువురు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పరామర్శించారు. పరామర్శలతో పాటు పలు విషయాలపై కేటీఆర్ లాస్య నందితతో కాసేపు చర్చించినట్లుగా సమాచారం కాగా, వీలైనంతగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించినట్లు తెలిసింది. ఆరోగ్యంగా ఉన్న సాయనను బలి ఉన్నది కూడా ఫిబ్రవరి మాసమే కాగా, ఫిబ్రవరి మాసం కాస్త వారికి కలిసి రానట్టుగా పరిస్థితి మారగా ఎమ్మెల్యేగా ఆర్డర్లు వేయాల్సిన తరుణంలో వరుస సంఘటనలు కాస్త ఆమెను వెనక్కి నెడుతుండగా, త్వరలో సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమం సమీపిస్తున్న వేళ నాటి ఆమె గారాల పట్టి నేటి ఆయన వారసురాలుగా ఎమ్మెల్యే స్థానంలో ఆయన వర్ధంతి వేడుకలకు ఏర్పాట్లు చేస్తూనే ఎంపీ ఎన్నికల నాటికి అన్నింటా ముందంజలో ఉండేందుకు సర్వశక్తులను సిద్ధం చేస్తుండడం విశేషం. గంట వ్యవధిలో బోర్డు కార్యాలయం వేడెక్కింది. వాడివేరి చర్చ కాస్త నువ్వా నేనా అన్నట్టుగా సీఓ వర్సెస్ రామకృష్ణ అన్నట్టు సాగగా 12 పేజీల ఎజెండాలో ప్రతి అంశంలోనూ తప్పులంటూ వేలెత్తి చూపిస్తున్న రామకృష్ణపై మొదటిసారి ధిక్కార స్వరం వినిపించింది. అభివృద్ధి పనులతో మొదలుపెట్టి అక్రమ నిర్మాణాలపై చర్చ వాడి వేడిగానే సాగగా రామకృష్ణ విన్నపాలతో కొన్ని అంశాల్లో అభ్యంతరాలను సమయం కేటాయిస్తే మరికొన్ని అంశాల్లో తగ్గేదేలే అన్నట్టే ఇదే ఫైనల్ అన్నట్టుగా మారిపోయింది. లీగల్ వ్యవహారంపై చర్చ కాస్త వారి మధ్య వరకే అన్నట్టు సాగి అందరినీ బయటకు వెళ్లమంటూ సూచనలు అందించగా సెల్ ఫోన్ వీడియోలు తెస్తున్న తంటాలతో ఈసారి సెల్ ఫోన్లన్నీ ముందే లాకర్లో లాక్ అయిపోగా ఇన్నాళ్లు బోర్డు కార్యాలయంలో ఓ అతిథిగా ఉన్న నేటి సీఎం రేవంత్ రెడ్డి వైపు కొన్ని అభివృద్ధి అంశాలను ముడివేసి ఇక త్వరలో నిర్ణయాలను అమలు చేసుడే అంటూ నేటి వెరిట్ బోర్డు సమావేశంలో డిసైడ్ చేశారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో జరిగిన వెరిట్ బోర్డు సమావేశ విశేషాలను మినిట్ టు మినిట్ చూద్దాం.
అభిప్రాయంతో సీఎం గారు అయిన తర్వాత ఇమీడియట్గా తను ప్రిన్సిపల్ సెక్రటరీ శేషాద్రి గారి ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ మన ఏపీ తెలంగాణ గవర్నమెంట్కి పిలిపించి చెప్పారు దట్ ఈ కంటోన్మెంట్ జనరల్ హాస్పిటల్కి మనం ఏ విధంగా సపోర్ట్ చేయగలిగితే స్టేట్ గవర్నమెంట్, సో ఆ విధంగా మనం సపోర్ట్ ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి.
కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో వెరిట్ బోర్డు సమావేశం నేడు ఉదయం 11:10 ప్రారంభమైంది. ఎంట్రీలోనే సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో మీడియాకు కంటోన్మెంట్ సిబ్బంది షాక్ ఇవ్వగా ఇక సెల్ ఫోన్లొద్దు, వీడియోలు తీయాల్సిన అవసరం అసలే లేదంటూ మీడియా ప్రతినిధుల సెల్ ఫోన్లు అన్ని అక్కడ లాకర్లోనే భద్రపరిచి రావాలంటూ సూచించారు. సమావేశం ప్రారంభం కాగానే మొదట సీఈఓ ఈ విషయాన్ని అమలు చేస్తున్నట్లు స్పష్టం చేయగా సీఈఓ రూల్స్ లో మేం కూడా భాగస్వాములమే అంటూ బ్రిగేడియర్ సోమశంకర్ సైతం తన సెల్ ఫోన్ తీసి అందించారు. ఇక అనంతరం brigadier Somashankar, CEO Madhukar Naik, nominated సభ్యుడు రామకృష్ణ, డిప్యూటీ సీఈఓలు ఆకాశ్ కుమార్ శర్మ, విజయ్ కుమార్ బాలనయ్యర్ల సారథ్యంలో సమావేశం ప్రారంభంగా వాటర్ వర్క్ సూపరింటెండెంట్ రాజ్ కుమార్ తో పాటు ఇంజనీర్ ఉమాశంకర్లు పాల్గొన్నారు. కంటోన్మెంట్ అడ్వకేట్ కోటేశ్వరరావు కూడా మొదటిసారి ప్రస్తుత కేసుల అప్డేట్లో సమావేశంలో పాల్గొన్నారు. 12 పేజీల ఎజెండాతో సమావేశం ప్రారంభం కాగా మొదటగా వాటర్ డిపార్ట్మెంట్ కోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ రూపకల్పన చేయాలన్న ఆలోచనలో ఎజెండాలో చేర్చగా అందులో ఎటువంటి సదుపాయాలు ఉంటాయంటూ రామకృష్ణ ప్రశ్నించారు. పూర్తి విషయాలను రాజ్ కుమార్ తెలియజేస్తారని, ఎటువంటి సలహాలున్నా ఆయనను సంప్రదించాలంటూ సూచించగా అనంతరం వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ మార్చి మాసంలో ప్రారంభించడం జరుగుతుందని, అందుకు ప్రత్యేకంగా ఫర్నిచర్ కొనుగోలు చేయడం జరుగుతుందంటూ తెలియజేయగా అందుకు అందరూ ఆమోదం తెలపడంతో ఇక బోర్వెల్ వైపు చర్చ సాగింది. కేంద్ర రక్షణ శాఖ ఆదేశాలతో ఇప్పటికే బోర్వెల్ విషయంలో అడ్వర్టైజ్ చేయడం జరిగిందని, ఈ విషయంలో ఎవరి నుంచి కూడా వినతులు రాలేదని, ఈ తరుణంలో ఇక ఆమోదించి ఇంప్లిమెంట్ చేద్దామంటూ సీఓ మధుకర్ నాయక్ సూచించగా మరో 10 రోజుల సమయం ఇవ్వాలని, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేసేందుకు సమయం ఇద్దామంటూ రామకృష్ణ కోరడంతో అభ్యర్థులకు మరో వారం రోజుల సమయం కేటాయించారు.
Government of India Ministry of Jal Shakti ఇచ్చిన గైడ్ లైన్స్ are దీని ప్రకారంగా ఈ ఆబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేశాము. సో పబ్లిక్ కనుక ఏమైనా ఆబ్జెక్షన్స్ ఆ పర్టికులర్ బైలాస్ మీద ఉంటే దాన్ని మాకు చేసి రిప్రజెంట్ చేస్తే అది బోర్డు ఆ పర్టికులర్ ఆబ్జెక్షన్స్ని విని మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపిస్తుంది for gazette publication.
Hasmathpet ground అభివృద్ధి, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో సెయింట్ బాపిస్ చర్చిలో అభివృద్ధి పనులకు ఆమోదం తెలపగా ఇక గోపాలకృష్ణదాస్ బాలకృష్ణులు పదవీ విరమణ చేయనున్న తరుణంలో వారి స్థానంలో ఉమాశంకర్, ఫణికుమార్లకు పదోన్నతులు కల్పించారు. ఉమాశంకర్ కంటోన్మెంట్ ఇంజనీర్ గా, ఫణికుమార్ చీఫ్ కంటోన్మెంట్ ప్లానర్ గా, దినేష్ అడిషనల్ కంటోన్మెంట్ ప్లానర్ గా ప్రమోషన్లకు ఆమోదం తెలిపారు. అనంతరం రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీ వ్యవస్థ, సంజీవయ్య నగర్ వీకర్ సెక్షన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్స్ తో పాటు పలు అంశాలకు బోర్డు ఆమోదం తెలిపింది. ఇక బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రికి మెడిసిన్ సప్లై విషయంలో ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ప్రస్తుతం సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటు ఓఎస్డీ అజిత్ రెడ్డిలు అందుకు సుముఖంగా ఉన్నారని, వారి నుంచి కూడా త్వరలోనే సమాధానం వస్తుందని, ఇప్పటికే ఆసుపత్రితో పాటు కంటోన్మెంట్ విషయం సహకరించేందుకు వారు సిద్ధంగా ఉన్నారని, ఈ విషయాలపై త్వరలో వారితో మరోసారి భేటీ కానున్నట్లు సీఓ మధుకర్ నాయక్ తెలపగా అందుకు అందరూ అంగీకారం తెలిపారు. ఇక కారుణ్య నియామకాల విషయంలో స్పష్టత వచ్చిందని, 21 మందికి ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు బోర్డు సీఓ ప్రకటించగా అందరూ ఏకాభిప్రాయాన్ని తెలియజేశారు.
Government department of medicines ఏదైతే ఒకటి ఉంది, వాళ్ళు ఫ్రీ మెడిసిన్స్ ఫర్ వాళ్ళ హాస్పిటల్, స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అదేవిధంగా కంటోన్మెంట్ జనరల్ హాస్పిటల్ కూడా ఫ్రీ మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని and plus various equipment, operation related equipment కానీ అదర్ ఫెసిలిటీస్కి ప్రొవైడ్ చేయాలని చెప్పేసి మేము స్టేట్ గవర్నమెంట్ని కోరడం జరిగింది.
ఇక ఇప్పుడు అసలు కథ మొదలైంది. సీఓ వర్సెస్ నామినేటెడ్ మెంబర్ అన్నట్టుగా అక్రమ కట్టడాల విషయంలో చర్చ సాగగా, అక్రమ కట్టడాల విషయంలో సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడితే డిసిప్లిన్ యాక్షన్ తో మెంబర్ గా రద్దు చేస్తానంటూ సీఓ జలకిచ్చినంత పనిచేయగా, రూల్స్ తప్పి మీరు నోటీసులు ఎలా ఇస్తారంటూ గట్టిగా ప్రశ్నించారు రామకృష్ణ.
ఇక అసలు విషయానికి వస్తే అక్రమ కట్టడాల విషయంలో 248 కింద నోటీసులు ఇచ్చే అధికారం ఉండగా వారు అప్పీల్కు వెళ్లని తరుణంలో తిరిగి సెక్షన్ 320 కిందికి కూల్చివేతకు నోటీసులు ఇచ్చి కూల్చివేసే అధికారం తనకుంది అన్నది సీఓ వాదన కాగా, రామకృష్ణ మాత్రం 320 నోటీస్ కూడా బోర్డులో ఆమోదం కావాలంటూ పట్టుబడడంతో ఇలా అక్రమ కట్టడాల విషయంలో పర్సనల్ ఎజెండాతో మాట్లాడవద్దని గతనాటి నుంచే ఇలానే కొనసాగుతుందంటూ సీఓ గట్టిగా సమాధానమిచ్చారు. దీంతో రూల్ దాటి మీరు పర్సనల్ గా పనిచేస్తున్నారు అంటూ రామకృష్ణ ప్రశ్నించగా, ఇక మధ్యలో కలగజేసుకున్న బ్రిగేడియర్ సోమశంకర్ గతనాటి రూల్ పట్టికను మరలా చదవాలంటూ రామకృష్ణకు అందించి ఈ విషయంలో ఇంకా కాస్త సైలెంట్ గా ఉండాలంటూ సూచించారు. ఇక అనంతరం ఇకపై భవనాలపై ఉండే అడ్వర్టైజ్ బోర్డుల విషయంలో రద్దు చేస్తూ బోర్డు ఆమోదం తెలుపగా వారికి సమయం ఇవ్వడంతో పాటు పటిష్టంగా ఎటువంటి ప్రమాదాలు లేకుండా ఉంటే వారికి అనుమతి ఇవ్వాలంటూ రామకృష్ణ పట్టుబడ్డగా మనుషుల ప్రాణాలతో చెలగాటం ఎందుకని ఇక మరో ఆలోచన లేదంటూ రద్దుకు సీఈఓ పట్టుబడడంతో ఇక అందరూ ఓకే చెప్పారు. మరో వారం రోజుల అనంతరం నోటీసులు అందించి అన్నిటిని తొలగించాలంటూ బోర్డు ఆమోదం తెలుపగా వాటిని జీవనాధారంగా బ్రతుకుతున్న వారి ఇబ్బంది కలుగుతుందని కొన్నిటి విషయంలో కాస్త ఆలోచన చేయాలంటూ రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. ఇక సుమారు మధ్యాహ్నం 12 గంటల సమయానికి మొదటి ఎజెండా పూర్తి కాగా ఇక 320 నోటీసుల విషయంలో అంతర్గత చర్చ ఉండడంతో ఇక మీడియాకు అనుమతి నిరాకరించి వారందరినీ వెళ్లాల్సిందిగా సూచించి కంటోన్మెంట్ న్యాయవాది కోటేశ్వరరావుతో కలిసి పలు న్యాయపరమైన అంశాలపై వెరిట్ బోర్డు చర్చించింది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్కి ఇప్పటివరకు after first excision committee meeting అయిన తర్వాత ఫర్దర్ టు మళ్ళీ మాకైతే ఎటువంటి న్యూస్ రాలేదు. But of course excision of cantonments అనేది టాప్ కన్సిడరేషన్ ఉంది మినిస్టర్.
బోర్డు సమావేశం ఉంటే చాలు ఎజెండా కాపీలోని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ అంశంపై పూర్తి అవగాహనతో పాటు పూర్తి రిపోర్ట్ను అందుకుని బోర్డులో న్యాయవాదిలా వాదించే రామకృష్ణ ఈ రోజు మాత్రం ప్రతి అంశంలోనూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే ఇక సౌమ్యుడంటూ పేరున్న సీఈఓ మధుకర్ నాయక్ కాస్త నేడు విశ్వరూపం చూపించినట్లుగా పరిస్థితి మారగా ఇంతటి సన్నివేశాన్ని ఓ గుర్తుగా రికార్డ్ చేద్దామనుకుంటే అందుకు అవకాశం లేకుండా నేడు చేతులు కట్టేసినట్లు సెల్ ఫోన్ కు అనుమతి లేదంటూ లాకర్లో భద్రపరచడంతో ఈనాటి సన్నివేశాలు అన్నింటినీ ప్రసారం చేసే అవకాశం లేకపోవడం విశేషం. ఉద్యమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నలుగురికి సహాయాన్ని అందించే మనస్తత్వం, సామాజిక కార్యకర్త, తెలుగు చలనచిత్ర నిర్మాత, దర్శకుడు రంగా రవీంద్ర గుప్తా సంధ్యా దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మీ యొక్క శ్రేయభిలాషులు, ఉద్యమ నేతలు ప్రభు గుప్తా, జంగాల మురళీ యాదవ్, కంటోన్మెంట్ నియోజకవర్గం. నిన్నటి జలయుద్ధం నేడు అసెంబ్లీలో మాటల మంటగా మారింది. మేడిగడ్డ ప్రాజెక్టు పరిశీలనకు సీఎం రేవంత్ వెళ్లగా చలో నల్గొండతో కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల దుమ్ము దులిపినంత పనిచేశారు. ఇక అక్కడ ఆయన వాడిన భాషే నేడు అసెంబ్లీలో చర్చగా మారగా చచ్చిన పామును చంపే ఉద్దేశమే లేదంటూ రేవంత్ మండిపడితే అసెంబ్లీలో మైక్ ఇచ్చారు, మీడియా పాయింట్లో మాట్లాడినెవరు, ఇదెక్కడే అన్యాయం అంటూ గులాబీ నేతలు ధ్వజమెత్తారు. సభకు రారుండాయి అంటూ రేవంత్ అసెంబ్లీ సాక్షిగా ఆహ్వానం పలికితే మైక్ ఇవ్వని సమావేశానికి మేము వచ్చేదేలే అంటూ అసెంబ్లీని వీడి వెళ్లిపోగా ఇక ఉన్న సభ్యులతో ఆరో రోజు అసెంబ్లీ సమావేశం సాగింది.
అంగడి నాది కాదు, చెప్పులు నాది కాదు అన్నట్టు, నాకేం జిమ్మదారు లేదన్నట్టు, అధికారానికి అయితే వచ్చినాం మళ్ళీ చూసుకుందాం 5 ఏళ్ళ నాటికి అన్నట్టు వ్యవహారం చేస్తే ఊరుకోరు.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఆరో రోజు ప్రారంభం కాగానే వాడివేడిగా సాగాయి. మేడిగడ్డ వెళ్లి చూస్తే అంతా అవినీతి అంటూ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు మొదలెట్టగా ఒక్క ప్రాజెక్టులో వచ్చిన ఇబ్బందిని చూపి అన్ని ప్రాజెక్టులు అలానే అంటూ మండిపడడం సరికాదంటూ బీఆర్ఎస్ నేతలు జవాబిచ్చారు. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి మాటలు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి మరింతగా మంట పెట్టినట్లు మారగా మేడిగడ్డ అంశంలోనే తాము తప్పు చేసినట్లు బీఆర్ఎస్ పార్టీ మారడం చాలా దారుణంగా ఉందని, నిన్నటి రోజున వీల్ చైర్లో సింపతి కోసం వచ్చినట్లుగా వచ్చి ప్రభుత్వాన్ని నడిపిన నేత సీఎంగా, మంత్రిగా, ఎంపీగా పనిచేసిన కేసీఆర్ అలా మాట్లాడడం చాలా దారుణమని, ఆయన మాట్లాడిన మాటలపై చర్చకు సిద్ధమా అంటూ రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. 94,000 కోట్ల ప్రాజెక్టులో అవకతవకలు జరిగితే అసెంబ్లీకి రాకుండా అలా మాట్లాడవచ్చా అంటూ ప్రశ్నిస్తూనే ప్రాజెక్టు మీకే ఇస్తాం, మీరు నీరు నింపి చూపండి అంటూ రేవంత్ రెడ్డితో పాటు మిగతా మంత్రులు సవాల్ విసిరారు.
సభా ఉపనాయకుడు ఇక్కడ సభలోకి రాకుండా పారిపోయి ఈరోజు చర్చ చేద్దామంటే రాకుండా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇట్లా మాట్లాడొచ్చా అధ్యక్ష? అందుకే నేను ఒకటే మాట అడుగుతున్నా, మీరు ఇవాళ చర్చకు సిద్ధమైతే పిలువండి.
దయచేసి మీ దృష్టిని ఆకర్షించాలనే ఉద్దేశంతో చెప్పిందే తప్ప ఏదో మిమ్మల్ని ఈ ఖాళీ ఈ కోరం లేదని మేము బయటికి పోయినంత మాత్రాన అబాస్ పాలవుతారని మేము అనుకోం కదా.
రేవంత్ రెడ్డి మాటలతో ఇక చాలు అసెంబ్లీ సమావేశం అంటూ చెప్పేంత వరకు సమాధానం చెప్పి ఇక బయటకు వచ్చారు ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు. అసెంబ్లీ ఆవరణలోని మీడియా పాయింట్కి వెళ్లి తమ గోడును వెళ్లబోసుకుందామనుకుంటే పోలీసులతో పాటు మార్షల్స్ కూడా మీడియా పాయింట్ వైపు వెళ్లడానికి అనుమతి నిరాకరించారు. అసెంబ్లీ జరుగుతున్న సమీపంలో మీడియా పాయింట్ కు అనుమతించేదే లేదంటూ పోలీసులు చెప్పడంతో రూల్స్ ఉందా చూపించాలంటూ అసెంబ్లీ ఆవరణలో నిరసనకు దిగారు బీఆర్ఎస్ నేతలు. కాసేపు ఆందోళన చేసిన అనంతరం మీడియా పాయింట్కు వెళ్లనిస్తారా లేక వెళ్లిపోమంటారంటూ వాగ్వాదం చోటు చేసుకుంది.
కేసీఆర్ గారి మీద కోపం ఉంటే రాజకీయంగా ప్రయోజనం కావాలనుకుంటే ప్రయత్నం చేయండి, కానీ ఆ ప్రాంత రైతాంగం పట్ల కక్ష కట్టవద్దు. నింపండి, మేడిగడ్డ నింపండి, కాళేశ్వరంలో పంపింగ్ స్టార్ట్ చేయండి. వాళ్ళ 5,000 క్యూసెక్ల నీళ్లు కిందికి పోతున్నాయి. ఇది
కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య ఆరో రోజు కూడా అదే యుద్ధం సాగగా ఇక నేటి సమావేశాలకు సెలవు ప్రకటించి బీఆర్ఎస్ నేతలు తిరుగు ప్రయాణం కాగా అసెంబ్లీలో ఉన్న మిగతా పార్టీల నేతలతో నేటి సమావేశాలు కొనసాగగా శాసనసభ బీజేపీ సభ పక్ష నేతగా ఏలేటి మహేశ్వరరెడ్డిని కిషన్ రెడ్డి నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయగా ఉన్నవారితో అసెంబ్లీ సమావేశాలు సాగాయి.
ముత్యాలమ్మ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పలువురు అతిథులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. బాపూజీనగర్ ముత్యాలమ్మ ఆలయంలో బ్రహ్మశ్రీ వేణుమాధవ శర్మ ఆధ్వర్యంలో ఆలయ పునః ప్రారంభంతో పాటు విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఆలయంలో రెండో రోజు హోమ పూజలతో పాటు అమ్మవారికి బోన సమర్పణ కార్యక్రమాలు నిర్వహించారు.
బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ సారథ్యంలో ఆలయ అధ్యక్షుడు దుర్గయ్య అధ్యక్షతన కమిటీ సభ్యుల ఆహ్వానంతో పలువురు అతిథులు నేటి వేడుకల్లో పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, ఆయన సతీమణి విద్యావతి, సోదరుడు జంపన్న రవితో పాటు కుటుంబ సభ్యులు వేడుకలకు హాజరయ్యారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్తో పాటు మేడ్చల్ జిల్లా Congress party incharge Harivardhan Reddy, board మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు, ప్రముఖ వ్యాపారవేత్త Megha company director BV Reddy, VR ఆసుపత్రి ఎండి నందకిషోర్ నేటి హోమ పూజ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బాపూజీనగర్ వాసులంతా పూజా కార్యక్రమాలకు తరలిరాగా అమ్మవారికి జోగినీలు బోనాలు సమర్పించారు. బాపూజీనగర్ వీధుల్లో బోనమెత్తుకుని డప్పు వాయిద్యాల మధ్య బోనం అమ్మవారి ఆలయానికి తరలిరాగా వేద పండితుడు వేణుమాధవ శర్మ, సంతోష్ మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. అనంతరం అమ్మవారి ప్రసాద వితరణతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అభివృద్ధి పనులు ఈటెల రాజేందర్ పరిశీలించారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఆయన పాల్గొని తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని హామీ ఇచ్చారు. వేడుకల్లో ఆలయ కమిటీ సభ్యులు నగేష్, నరసింగరావు, కొమురయ్య, శ్రీకాంత్, లక్ష్మణ్, మల్లేష్, సునీల్, శివరాజ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. వసంత పంచమి శుభదినాన్ని పురస్కరించుకుని ఇక తనకంతా మంచే జరగాలని కోరుకుంటూ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ కార్యాలయాన్ని ఆశావహ నేత మల్క కొమరయ్య బుధవారం ప్రారంభించారు. మహేంద్ర హిల్స్ బాలంరాయిలో నూతన కార్యాలయాన్ని మల్క కొమరయ్య ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని బీజేవైఎం, బజరంగ్ దళ్ నాయకులతో కలిసి అట్టహాసంగా ప్రారంభించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న మల్క కొమరయ్య పలు కార్యక్రమాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కార్పొరేట్ స్థాయిలో కార్యాలయాన్ని నెలకొల్పి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపే లక్ష్యంగా తమ కార్యాచరణ ఉంటుందని మల్క కొమరయ్య తెలిపారు. కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విక్రమ్, కంటోన్మెంట్ నాయకులు నరేష్, సాయి కుమార్, బజరంగ్ దళ్ నాయకులు విశాల్, ప్రణయ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Okay sir.
West Marredpally Saibaba దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా పూర్తయింది. లక్ష్మీ గణపతి, దత్తాత్రేయ స్వామి, సంతోషిమాత దేవతామూర్తుల విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవం 3 రోజులుగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. బుధవారం 11:09 శుభముహూర్తాన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పూర్తి చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమాలు పర్యవేక్షించారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ ప్రధానదాత అరుణ్ అగర్వాల్ను ఆలయ అర్చకులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందించారు. ఆలయ అర్చకులు రమణ, కమిటీ సభ్యులను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అభినందించారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ అయ్యప్ప స్వామి భక్తి పారవస్యంలో మునిగిపోయారు. శబరిమలలో అయ్యప్ప క్షేత్రానికి చేరుకుని స్వామివారిని పాండు యాదవ్ టీం సభ్యులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అయ్యప్ప అనుగ్రహం అందరిపై ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. రాజురెడ్డి, శ్రీనివాస్, గోపీకృష్ణ, సదానందరెడ్డి, హనుమంత్ యాదవ్, రాజు, మాల్యాద్రి, కొండయ్య తదితరులు పాండు యాదవ్ వెంట శబరిమల తీర్థయాత్రలో ఉన్నారు. జీహెచ్ఎంసీ జోనల్ కార్యాలయంలో అధికారులతో కార్పొరేటర్ల సమావేశం జరిగింది. జోనల్ పరిధిలో ఉన్న జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు సమావేశంలో పాల్గొన్నారు. పలు పెండింగ్ సమస్యలతో పాటు అభివృద్ధి పనులపై సుదీర్ఘంగా చర్చించారు. జోనల్ కమిషనర్ సారథ్యంలో కొనసాగిన రివ్యూ మీటింగ్లో డివిజన్లో పెండింగ్లో ఉన్న పనులను జీహెచ్ఎంసీ అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. వీలైనంత త్వరగా పెండింగ్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అధికారులు హామీ ఇచ్చారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు పలు డివిజన్ల కార్పొరేటర్లు సమావేశంలో పాల్గొన్నారు.
और वो भी कंटिन्यूअस चल रही है। अब ये मार्च में या एंडिंग में या मार्च में जब होना होने दो वो है डेट, लेकिन ये कंटिन्यूअस नीचे प्रिपरेटरी।
బోయిన్పల్లిలో ప్రఖ్యాతిగాంచిన విద్యా సంస్థల్లో ఒకటైన ఎస్పీఆర్ గ్రూప్స్ లోని రాక్ స్పైర్ పబ్లిక్ స్కూల్లో grand parents day, graduation day వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా విద్యార్థులకు పలు కార్యక్రమాలు నిర్వహించారు. అకాడమిక్ ఇయర్లో ప్రమోషన్ పొందిన విద్యార్థులను అభినందించారు. ముఖ్య అతిథిగా ఎస్బీఆర్ విద్యా సంస్థల చైర్మన్ రందిరెడ్డి పాల్గొన్నారు. ఉమా జగదీశ్వర్లతో పాటు వైస్ ప్రిన్సిపల్ స్మితా ఆంతోని, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గ్రాండ్ పేరెంట్స్ డే వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఆటపాటలతో విద్యార్థులు తమ గ్రాండ్ పేరెంట్స్ తో సందడి చేశారు. గ్రేడ్ 1లో విద్యను అభ్యసిస్తున్న ఐరా అలామా అబాకర్స్ లో ఇంటర్నేషనల్ అవార్డు పొందింది. ఈ సందర్భంగా ఐరాను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించారు. ఐరాకు గోల్డ్ మెడల్ తో పాటు సర్టిఫికెట్ రావడం పట్ల చైర్మన్ రణధీర్ రెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు దివంగత ఎమ్మెల్యే సాయన్నను స్మరించుకుంటూ 16 రోజుల సంతాప కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగిస్తున్నారు. బుధవారం రెండో వార్డు ఇందిరమ్మ నగర్లో ఉద్యమ నాయకుడు ధనరాజ్ ఆధ్వర్యంలో సాయన్న సంతాప వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. సాయన్న అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సీనియర్ నాయకులు ఆంజనేయులు, రఘురాం, జిలానీ, నరేష్, నయీం, రఫీక్, బాలరాజ్, శ్రీను, యాదగిరి, గఫార్ బాయ్, యూసుఫ్, సలీం, బాషా, ఖాన్, ఇఫ్రాన్, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
16 రోజుల పాటు సాయన్న గారి సంతాప సభలు నిర్వహించి 19వ తారీఖు రోజున ఆయన చనిపోయిన రోజున భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, ఇంకా మిగతా తదితర కార్యక్రమాలు సిల్వర్ కంపౌండ్ డబుల్ బెడ్రూమ్ వద్ద నిర్వహించబడును.
వసంత పంచమి పురస్కరించుకుని పికెట్ భూలక్ష్మమ్మ దేవాలయంలో అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో వసంత పంచమి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. అమ్మవారికి నిర్వహించిన అలంకరణ భక్తులకు విశేషంగా ఆకట్టుకుంది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లను చేయడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు జట్టి ఉమేష్ తెలిపారు. బోయినపల్లి సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో వసంత పంచమి వేడుకలు అట్టహాసంగా జరిపారు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అంటూ విద్యార్థులచే అక్షరాలను SPR groups chairman Ranadheer Reddy దిద్దించారు. వసంత పంచమి శుభదినాన చిన్నారులకు విద్యాభ్యాస కార్యక్రమాన్ని తమ పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగిందని రణధీర్ రెడ్డి తెలిపారు. వసంత పంచమి రోజు నూతనంగా పాఠశాలలో చేరే విద్యార్థులు విద్యాభ్యాసం చేయటం వల్ల ఉన్నత విద్యను అభ్యసిస్తారనే నమ్మకం తల్లిదండ్రుల్లో ఎక్కువగా ఉంటుందని, తమ పాఠశాలలో సైతం సరస్వతీదేవి పూజా కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులచే వేడుకలను అట్టహాసంగా జరపటం జరిగిందని రణధీర్ రెడ్డి తెలిపారు. సికింద్రాబాద్లోని సెయింట్ మేరీస్ చర్చిలో 40 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. మోస్ట్ రెవరెండ్ కార్డినల్ పూల ఆంథోనీ సారథ్యంలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. క్రైస్తవులు పెద్ద సంఖ్యలో సెయింట్ మేరీస్ చర్చిలో జరిగిన ప్రార్థనల్లో పాల్గొన్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో కాలభైరవ స్వామి విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేయనున్నారు. భూమి పూజ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు బుధవారం నిర్వహించారు. వేద పండితులు రాజేశ్వర శర్మ మంత్రోచ్చారణల మధ్య భూమి పూజ కార్యక్రమం జరిగింది. దాతగా ముంతా సందీప్ ముందుకొచ్చారు. దీంతో ఆలయంలో భూమి పూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కమిటీ సభ్యులు చొల్లేటి రమేష్ ఆహ్వానం మేరకు న్యూ క్లబ్ అధ్యక్షుడు నోముల ప్రకాష్తో పాటు పలువురు దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో రాజశేఖర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారిని చొల్లేటి రమేష్ శాలువాతో సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు. కాంగ్రెస్ పార్టీలో పదవుల జాతర కొనసాగుతోంది. ఎవరూ ఊహించని రీతిలో సీనియారిటీతో పాటు యువ నాయకుడికి అవకాశం కల్పించి అందరినీ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆశ్చర్యానికి గురిచేశారు. డీసీసీ అధ్యక్షుడిగా యూత్ కాంగ్రెస్ లో చురుగ్గా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ కు పెద్దోళ్ల సభకు వెళ్లే అవకాశం కల్పించగా ఆయనతో పాటు సీనియర్ నాయకురాలు రేణుకా చౌదరికి అవకాశం కల్పించారు. వీరిరువురికి తెలంగాణ నుండి రాజ్యసభకు పంపించేందుకు పార్టీ పెద్దలు ఆమోదం తెలిపారు.
ఫైర్ బ్రాండ్గా పేరున్న రేణుకా చౌదరికి సీటు కేటాయింపు ఊహించిందే అయినప్పటికీ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ యాదవ్కు అవకాశం కల్పించడంపై యూత్ కాంగ్రెస్ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు ఎయిర్లైన్ సమీపంలో నూర్జా గల్లీలో ఎట్టకేలకు బోరు పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయి. గత 2 సంవత్సరాల క్రితం బోరు వేసినప్పటికీ స్థానిక నివాసితులకు నీటి సౌకర్యానికి పైప్ లైన్ పనులు పూర్తి చేయలేదు. దీంతో పలుసార్లు బోర్డు అధికారుల దృష్టికి మాజీ ఉపాధ్యక్షులు సదాకేశవరెడ్డి తీసుకెళ్లారు. ఇటీవల బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ కు వివరించడంతో బోరు పైప్ లైన్ పనులను ప్రారంభించినట్లు ఎస్కేఆర్ టీం సభ్యులు తెలిపారు. బుధవారం నూర్జా గల్లీలో జరుగుతున్న పైప్ లైన్ పనులను ఎస్కేఆర్ టీం సభ్యులు అశోక్ గౌడ్, జబ్బార్ బాయ్తో పాటు స్థానికులు యూసుఫ్ బాయ్, మహమ్మద్ యూసఫ్, తబ్రేజ్, ముబీన్ అహ్మద్ తదితరులు పరిశీలించారు. అధికారులకు కృతజ్ఞతలను తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.